హలో అండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్దీ అండ్ సింపుల్గా ఏదైనా కర్రీ చేసుకోవాలంటే ఒకసారి beetroot అలాగే carrot ఇలా రెసిపీని అయితే ట్రై చేయండి. సో fry అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా అందరూ అయితే ట్రై చేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన పప్పు దినుసులను అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పుని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 2 నిమిషాల పాటు వీటిని అయితే మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత carrot అలాగే beetroot ఇలా తురిమి అయితే వేసుకున్నాను. కావాలంటే ముక్కలుగా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు carrot అలాగే beetroot తురుముని బాగా కలుపుకొని 2 లేదా 3 నిమిషాలు మగ్గనివ్వండి. 3 నిమిషాల తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకొని మరలా ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వండి. తురుము అనేది మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా like, share అలాగే comment అయితే చేయండి. ఛానల్ని subscribe కూడా చేసుకోండి.